ఒక చిన్న మారుమూల గ్రామంలో ఉంటున్న రమేష్ చిన్నప్పుడు గంజాయి కేసులో జైల్కి వెళ్తాడు. 25 సంవత్సరాల తరువాత అదే ఊరికి స్పెషల్ ఇన్ఫోర్మర్గా వస్తాడు. చాలా రోజుల తరువాత తన ఊరికి వచ్చి ఏమి చేయాలో ఒక సముద్రం దగ్గర ఉండి ఆలోచించి ప్లాన్ చేసుకుంటాడు. రమేష్ ఊరిలోనికి వస్తూ ఉండగా తన ఊరిని పరిశీలిస్తూ తన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకు వస్తాయి. మొదటిగా రమేష్ వాళ్ళ తాతయ్యను గుర్తు తెచ్చుకుంటాడు. ఎవరికైనా మొదటిగా గుర్తుకు వచ్చేది వాళ్ళ కన్న తల్లిదండ్రులు, కానీ రమేష్కి మాత్రం వాళ్ళ తాతయ్య గుర్తుకు వస్తాడు. ఎందుకంటే రమేష్కి చిన్నప్పుడు వాళ్ళ అమ్మ నాన్న చనిపోయారు. చిన్నప్పటి నుండి వాళ్ళ తాతయ్య దగ్గరే పెరుగాడు. ఆ ఊరి ప్రెసిడెంట్ రమేష్ వాళ్ళ తాతయ్య భూమిని ఆక్రమించుకున్నాడు. తన భూమిని అడిగినందుకు ఆ ముసలివాడిని కాలతో తన్ని మెడ పట్టుకొని ఈడుచుకు వెళ్తారు. ఇతనే ప్రెసిడెంట్ పరమేష్. మా ఊరిలో ప్రెసిడెంట్కి ఎవరు ఎదురు తిరిగినా, ఎదురు చెప్పినా వాళ్ళు మరుసటి రోజుకి కనబడరు. వీళ్ళు భూకబ్జాలు కాకుండా గంజాయి వ్యాపారం కూడా చేస్తారు. అందుకే మా ఊరికి స్పెషల్ ఇన్ఫర్మేర్ ఆఫీసర్గా వచ్చాను. ఇక్కడ ఒక గంజాయి గ్యాంగ్ ఉంటాది. ఆ గ్యాంగ్లో ఎవరో ఒకరి బకరాను పట్టుకోవాలి అని వస్తూ ఉండగా రమేష్కి చిన్ననాటి స్నేహితుడు కనబడుతాడు. ఇప్పుడు రమేష్ వీడిని పట్టుకొని ఆ గంజాయి గ్యాంగ్ను పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. ముందుగా వాళ్ళ ఊరిలో విశేషాలు తెలుసుకుంటాడు. అక్కడ ఉన్న టీ షాప్లో నుండి వీళ్ళు మాట్లాడుకోవడం గమనించి గంజాయి గ్యాంగ్లో ఒక్కడికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి వీళ్ళు మాట్లాడుకోవడం అంతా చెప్పుతాడు గ్యాంగ్లో ఒక్కడికి. రమేష్ ముందుగా వాళ్ళ తాతయ్యను కలుస్తాను అంటాడు. తాతయ్యను చూసి చాలా రోజులు అవుతుంది. తాతయ్యను చూడాలి అని తన స్నేహితుడుతో చెపుతాడు రమేష్. సరే అని తన స్నేహితుడు అంటాడు. రమేష్ వాళ్ళ తాతయ్య ఉన్న పొలం దగ్గరికి తీసుకువెళ్తాడు.
రమేష్ అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళ తాతయ్య ఉండడు. ఎక్కడికి వెళ్ళాడు అని అటు ఇటు చూస్తూ ఉండగా వాళ్ళ తాతయ్య వస్తాడు. వాళ్ళ తాతయ్యను చూసి ఆట పట్టిస్తాను అని తన స్నేహితుడుకి చెప్పుతాడు రమేష్.
ఇది నీ పొలమా? ఇది నా పొలం. నేను కష్టపడి సంపాదించిన పొలం.
అరే అరే మనవడా, ఎంత ఎదిగిపోయా. ఆ రోజుల్లో నా వెంట వచ్చేవాడు, ఈ చేత్తోనేరా, ఈ చేత్తో గోరుముద్దలు తినిపించేవాడు.
వీళ్ళిద్దరు చూస్తుంటే మా తాత గుర్తుకొస్తున్నాడు. ఎంత తొందరగా పోయాడు.
వీళ్లను చూసి సమాచారం తెలియచేయడానికి లచ్చమ్మకి చెప్పడానికి వెళ్తాడు గ్యాంగ్ లో ఒక్కడు. లచ్చమ్మ అంటే రమేష్కి పెంపుడు తల్లి. ఈమెకి మాటలు రావు. జైలు నుండి నీ కొడుకు వచ్చాడు అని రమేష్ని పెంచుకున్న ముగతల్లికి చెప్పుతాడు. చెప్పిన వెంటనే కొడుకుని చూడటానికి వెళ్తుంది. ఆ ఒక నిమిషం తరువాత రమేష్ గుడికి వస్తాడు. కాని తల్లి కొడుకు కలుసుకోలేరు. ఈ గంజాయి గ్యాంగ్ ఒక దగ్గర మాట్లాడుకుంటారు. మన ఊరిలోనికి లచ్చమ్మ కొడుకు వచ్చాడు జాగ్రత్త అని మాట్లాడుకుంటారు. ఈ గంజాయి గ్యాంగ్.
రమేష్ ఊరిలోనికి రాకముందే ఒక ఇన్వెస్టిగేషన్ సీక్రెట్ ఆఫీసర్ని పెట్టాడు. ఇప్పుడు ఊరిలో సమాచారం ఏమిటి అని తెలుసుకోవడానికి వెళ్తున్నాడు. రమేష్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని కలిసి మీరు ఏమి చేస్తున్నారు ఇంతవరకు అని ఆఫీసర్ని కోపంతో అడుగుతాడు రమేష్. ఆఫీసర్ భయంతో, సార్ మేము చాలా గ్రౌండ్ వర్క్ చేస్తున్నాం. కానీ ఇక్కడ పరిస్థితులు చాలా దారుణంగా ఉంది సార్ అని ఆఫీసర్ చెప్పుతాడు. రమేష్, నాకు ముందుగా ఇన్ఫార్మ్ చేయాలి కదా అని కోపంతో వెళ్ళిపోతాడు.